Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నానండి. 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను, కడిగేసి పెట్టేసుకున్నానండి. ఓకే అండి, స్టవ్ వెలిగించేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఒక చెంచాడు మెంతులు వేయించుకుంటున్నాను. దోరగా మెంతులు వేయించుకోవాలండి. దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేయించుకోవాలండి. జీలకర్ర దోరగా వేయించుకోవాలి. ఓకే అండి, మెంతులు జీలకర్ర వేయించుకొని గిన్నెలో పక్కకు పెట్టేసుకున్నాను. మళ్ళీ ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసుకొని ఇందులో పల్లీల నూనె పోసానండి. ఉసిరికాయలు సరిపడా 400 గ్రాములు పోసుకున్నానండి ఆయిల్. పల్లి ఆయిల్ పోసుకోవాలండి. పల్లి ఆయిల్ టేస్ట్ ఉంటాయి పచ్చళ్ళు. ఆయిల్ హీట్ అవుతుంది అండి. ఆయిల్ హీట్ అయింది, ఉసిరికాయలు వేసుకుంటున్నాము. కొన్ని కొన్ని వేయించుకోవాలండి, మొత్తం ఒకసారి వేయించొద్దు, నిదానంగా వేయించుకోవాలి. ఓకే అండి, మా అమ్మ చేస్తుంది పచ్చడి, మొత్తం వేసేసింది. మొత్తం వేయించుకోవాలంట. ఆమె ప్రాసెస్ వేరేలా ఉంది. ఇప్పుడు మనం చేసేది వేరు ఉంటుంది, అమ్మ వాళ్ళు చేసేది వేరు ఉంటుంది. మా అమ్మతో పెట్టిస్తున్నాను ఉసిరికాయ పచ్చడి. వాళ్ళతో పెట్టిస్తే టేస్ట్ బాగా వస్తుంది కదండి. మొత్తం ఉసిరికాయలు వేసేసింది, కేజీ కూడా. ఓకే అండి, సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించుకోవాలి, టైం పడుతుంది. ఈలోపు మనము మసాలాలు మిక్సీ పట్టేసుకుందాం. బురగొస్తుంది చూడండి, పల్లి ఆయిల్ కాబట్టి నురుగులు నురుగులు వస్తుంది. మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ గిన్నె తీస్తున్నానండి. ఓకే అండి, మిక్సీ పట్టేసుకుందాం. మెంతి పొడిను జీలకర్ర పొడి పట్టేసాను. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి వెల్లిపాయలని. ఓకే అండి, కచ్చాపచ్చాగా పట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నిదానంగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. వేగుతున్నాయి ఫ్రెండ్స్, టైం పడుతుంది ఒక పావు గంట. నిదానంగా వేయించుకుందాం. లైట్గా మగ్గినాయండి, ఇంకా కొంచెం మగ్గాలి. ఈ లోపల జీలకర్ర పోసుకుందాం. ఒక 3 చెంచాలు జీలకర్ర పోసింది. పోసుకొని కలుపుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఇంకొక 10 నిమిషాలు వేగాలండి దోరగా. చాలా వరకు వేగిపోయినాయి. చాలా మంచి స్మెల్ వస్తుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
కొంచెం వెల్లిపాయ కచ్చపచ్చగా దంచిన ముద్ద కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. ఓకే అండి, ఉసిరికాయలు మగ్గిపోయినాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారనివ్వాలండి కొంచెం సేపు. ఫ్రెండ్స్, వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి పక్కకి. ఇలా పక్కకి తీసి పెట్టుకోవాలండి వేయించినటువంటి ఉసిరికాయల్ని. తీసుకొని ఇప్పుడు తాలింపు చేయాలి ఇందులోనే, ఈ ఆయిల్లోనే. ఓకే అండి, మళ్ళీ స్టవ్ వెలిగించేసి ఎండుమిరపకాయలు వేసుకోవాలి తాలింపుకి. 10 గల ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం లైట్గా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర లైట్గా వేసుకోవాలి, ఆల్రెడీ ఇందాకలో వేసుకున్నాం కదా. ఓకే అండి, తాలింపు రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, తాలింపులో దించాక పసుపు వేసుకుంది. ముందుగా వేసుకుంటే మాడిపోతుంది, నల్లగా అవుతుంది. అందుకనే కొంచెం గోరువెచ్చగున్నప్పుడు పసుపు వేసుకోవాలి. చల్లారినాయండి ఉసిరికాయలు. అందులో మళ్ళీ కలుపుకోవడానికి కచ్చపచ్చగా దంచినటువంటి వెల్లిపాయ ముద్ద. ఫ్రెండ్స్, కారం 3 గిద్దెలు పోసుకోవాలంట. 3 గిద్దెలు అంటే ఏంటే పావు కేజీ, పావు కేజీ కారం పోసుకోవాలి కేజీ ఉసిరికాయలకి. జీలకర్రను మెంతులు పట్టినటువంటి పౌడర్ కలుపుతుంది, మిక్సీ పట్టినటువంటి పౌడర్ కలుపుతుంది. ఇప్పుడు అంటే తాలింపులో కొంచెం వేసేసింది, మళ్ళీ పచ్చిది కొంచెం ఇందులో కలుపుతుందండి. టేస్ట్ బాగుంటుందంట. మా అమ్మ చాలా బాగా చేస్తుందండి ఉసిరికాయ పచ్చడి. మా చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాం కదా, చాలా రుచిగా ఉంటుంది. అవతల సైడు మా తమ్ముడు మా వారు వెయిట్ చేస్తారు, ఎప్పుడు పచ్చడి అవుతుందా ఎప్పుడు పెడుతుందా అని. పచ్చడి వేసి గిన్నెలు పట్టుకొని కూర్చురు వాళ్ళు. తర్వాత ఉప్పు కలపాలని, ఉప్పు కారం, తర్వాత మెత్తటి ఉప్పు కలపాలి. ఉప్పు కలుపుతుందండి, ఎందుకంటే ఇందులో ఉప్పు లేని కారం ఇది, అయితే ఉప్పు పట్టిస్తుంది.
ఇప్పుడు కారం కలుపుకోవాలి. చూసి ఏదైనా కొంచెం అటో ఇటో చూసి కలుపుకోవాలి. సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మీరు కనుక ఇలా ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నారంటే సంవత్సరం దాకా టేస్ట్ ఎటు పోదండి ఈ విధంగా చేస్తే. ఓకే అండి, కారం కలుపుతుంది. కొంచెం వేడిగా ఉంటాయి కదా, పాపం చేయి కాలుతున్నట్టుంది మా అమ్మకి, నిదానంగా కలుపుతుంది. ఓకే అండి, కారం కలపడం అయింది. ఇక తాలింపు పోసేస్తుంది మా అమ్మ. ఇప్పుడు తాలింపు పోసేసుకొని కలుపుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే, ఎప్పుడు తిందామా అని. మా పెద్ద బాబు అయితే మస్తు.
లే, నా పేరే.
ఓకే ఫ్రెండ్స్, కలపడం అయిపోయింది. ఇక జాలిలోనైనా సీసాలోనైనా మీ ఇష్టం, మీకు ఏది ఉండే అవైలబుల్గా ఉంటే అందులో పెట్టుకోవడమే మా. ఓకే ఫ్రెండ్స్, వెంటనే డబ్బాలో పెట్టట్లేదు, గాజు సీసాలో కూడా వెంటనే పెట్టకండి, కొంచెం చల్లారాక పెట్టండి. ఒక పావు గంట సేపు బయట ఇలాగే ఉంచేసి సీసాలోనైనా డబ్బాలోనైనా పెట్టుకోండి ఫ్రెండ్స్. అమ్మా అన్నం కలిపాము ఇక. ఓకే ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి పెట్టడం అయిపోయింది. మా అమ్మ అదే గిన్నెలో అన్నం కలుపుతుంది. ఎప్పుడు ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. శివ ప్లేట్ తీసుకొని రండిరా. మా తమ్ముడు ఎప్పుడు ఎప్పుడు పెడుతుందా మా అమ్మ అని ఉసిరికాయ పచ్చడి అన్నం ఎదురు చూస్తుండు మావాడు.
కొత్తగా పచ్చడి పెడితే తింటే వేరు ఉంటుంది.
ఆ టేస్టే వేరబ్బా, అసలు మటన్ తిన్నా ఇంత టేస్ట్ రాదు. ఓకే ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి పెట్టడం అయిపోయింది. చూడండి, కేజీ కాయలు కొంచెం కూడా కాలేదు. మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు, ఎక్కువ పెట్టకూడదు. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో.
వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి friends. Okay friends, bye friends.